హలో. సో ఇవా ఇప్పుడు టైము త్రీ అవుతుంది. మధ్యాహ్నము బాబుని హాస్పిటల్ తీసుకెళ్ళేసి వచ్చాము. బాబుకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు. ఇంకొచ్చేసి ఇంకొచ్చిన తర్వాత ఒగ్గని చేసాం, తినేసాం. బాబుకైతే ఒగ్గని పెట్టకూడదంట అత్తయ్య గారు అన్నారనమాట. ఒగ్గని పెడితే పచ్చకామర్లు వస్తాయంట. నాకు తెలియదు, చెప్పారు కాబట్టి పాటిస్తున్నాను. అలాగే విజ్జుగాడికి ఏమొచ్చి ఇది రైస్ అయితే డ్రై రోస్ట్ చేసి వేపుడు జావ చేసి పెట్టాను. ప్రీతి ఇప్పుడు త్రీ అయింది కదా, పప్పాయ అడిగింది. పప్పాయ కదా ఏదైనా ఇమ్మంది. నేనైతే ఫ్రూట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను. ఈ ఇప్పుడు నేనే కదా సీజన్, రైనీ సీజన్ మారిన దగ్గర నుంచి. ఎందుకంటే వీళ్ళు జంక్ ఫుడ్స్ ఎక్కువ తిన్నారనుకోండి, జంక్ ఫుడ్స్ తినకపోయినా హెల్త్ బాగోట్లేదు, ఇంకా తింటే ఏమవుతుందో అని పెట్టడం అయితే లేదు. మేడం గారికి ఫ్రూట్స్ ఇచ్చేద్దాము. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అడుగుతుంది, మమ్మీ ఏమి లేవా తినడానికని. చూడండి, ఓకే. అసలు ఏంటి ఇప్పుడు ఈ పిల్లల గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, నేను కొన్ని అనుకుంటానండి. ఏంటి, పిల్లల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ కొట్టకు అంటే కొట్టకూడదు, చిన్న చిన్న మాటలు అనకూడదు, తిట్టకూడదు అని అనుకుంటారు. నేనే కాదు చాలామంది అనుకుంటారు. ఈ పిల్లలు ఏం చేస్తారంటే, మనం ఎప్పుడైతే ఇలాంటి కండిషన్స్ పెట్టుకుంటామో, అంటే పిల్లలు కొట్టకూడదు, తిట్టకూడదు, కొంచెం నార్మల్గా చేద్దామని, వీళ్ళు కరెక్ట్గా అదే టైంకి, మరి ఏమనిపిస్తుందో వీళ్ళకి, అదే టైంకి తన్నులు తింటారు. మా పాప కూడా డైలీ కౌన్సిలింగ్ ఇస్తానమ్మా, మార్నింగే లేవాలి, బ్రష్ చేసుకోవాలి, పాలు తాగాలి, ఇచ్చిన ఫుడ్ ఫాస్ట్గా తినాలి. మా పాపకి ఇచ్చిన ఫుడ్ అసలు తినడమే రాదు చెప్పాలంటే. అరవాలి, గట్టి గట్టిగా అరిచి దీంతో అరిచి నాకు హెడేక్ రావాలి. ఇస్తామా, ఒక్క దోశ వేసి ఇచ్చినాం మ్యాక్సిమం అరగంట చేస్తుంది. టీవీ ఉంటే ఇంకా గంటే. ఇంకా దీనికోసం రోజు దానికి నాకు రచ్చే. ఏమంటాను నేను హాస్టల్లో జాయిన్ చేస్తానంటాను. తిట్టినా కాసేపు ఏదో తిట్టేస్తాం చేసేస్తాం, కానీ దాని తర్వాత ఆ పెయిన్ కొంచెం చెప్పలేమన్నమాట. అయ్యో అనవసరం, స్కూల్కి వెళ్ళిపోద్ది కదా, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయ్యో అనవసరంగా తిట్టేసామే కొట్టేసామే అని అనిపిస్తుంది. మ్యాక్సిమం ఏ పిల్లల్ని కొట్టకుండా పెంచలేమండి బాబు ఈ రోజుల్లో అయితే. ఈ రోజుల్లోనే కదా, మా రోజుల్లో అయితే మా అమ్మ అయితే చీపురు కడితే చెదకొడిస్తుంది. అంటే మనం చేసిన కన్నింగ్ పనులు కూడా అలాగే ఉండేవనుకో. సో ఇప్పుడు పిల్లలు ఏంటంటే, ఈ మా విజ్జుగాడు ఫాస్ట్, ఈ పిల్ల వచ్చేసి స్లో. ఇంకా పిల్లల టాపిక్ ఎంత మాట్లాడినా బారెడు ఉంటుంది. సో ఇవాళ ఏంటి వీడియో.